హాయ్, నా తెలుగు బంధువులకు స్వాగతం. నేను మీ జాగ్వార్ కుమార్. ఇదేమిటమ్మా మాయా మాయా మైకం కమ్మిందా? నిజంగానే మాయలాగానే ఉంది అంతాను. లైఫ్ ఎటుపోతుందో ఏంటో అర్థం కావట్లేదు. పెద్దగా ఏమీ మార్పులు ఏమి రావట్లేదు. నేను రష్యా వచ్చి దగ్గర దగ్గర ఒక సంవత్సరం సంవత్సరంన్నర అవుతుంది కాబట్టి చాలామంది అడుగుతున్నారు అక్కడ జాబులు ఉంటాయని, చాలా జీతాలు ఇస్తారని, చాలా బాగుంటుందని ఏవేవో అడుగుతున్నారు. వర్క్ పర్మిట్స్ గురించి, జాబుల గురించి, వాటి గురించి అడుగుతున్నారు. ఇది ఏదో మనం పాట పాడుకుని ఏదో పాటతో స్టార్ట్ చేసాం కానీ ఇది కొంచెం సీరియస్ వీడియోయే. నేను చూసినంత వరకు అసలు రష్యన్స్ మన ఇండియన్స్కి ఫేవర్ ఉంటారా అన్నది మనం మాట్లాడుకుందాం ఇప్పుడు. మొట్టమొదటిగా ఇప్పుడు వీడియో పెడతాను, అది చూడండి. చూసిన తర్వాత ఇంకో వీడియో కూడా చూసి అప్పుడు రెండింటిని కంపేర్ చేసి మనం మాట్లాడుకుందాం ఈ విషయం. ఓకే ఓకే చూడండి మరి వీడియో. క్రిస్మస్ క్రిస్మస్ తాత ట్రైన్ వస్తుందంట, అందరూ వస్తారు ఇక్కడ జనాలు. వెళ్ళిపోయింది క్రిస్మస్ ట్రైన్. అందులో క్రిస్మస్ తాత ఉంటాడంట. అర్థమైందా? క్రిస్మస్ ట్రైన్లో శాంటా క్లాస్ ఉంటాడంట. క్రిస్మస్ తాత శాంటా క్లాస్ గోల్డెన్ గిఫ్ట్లతో ట్రైన్ మీద వెళ్తున్నాడు.
ఓకే, చూశారు కదా. ఇప్పుడు అది మొత్తం ఫారిన్ కంట్రీ ఎలా ఉందో చూశారు కదా. అది నేను మంచి వీడియోస్ అయితే దొరకలేదు నాకు, మంచి వీడియోస్ నేను తీయలేదు. తీసినంత వరకు నేను పెట్టాను, చూడండి. బాగుంది కదా. ఇప్పుడు ఇంకోటి చూద్దాం, ఆ వీడియో కూడా చూడండి.
వీళ్ళు నార్త్ ఇండియన్స్ అనుకుంటా, ఆ మధ్య గ్రూపుల్లో బాగా సర్క్యులేట్ అయినాయి, అందుకే ధైర్యంగా పెట్టగలుగుతున్నాను. వీళ్ళు చేసిన క్రైమ్ ఏంటంటే మాదక ద్రవ్యాలు. అది చాలా సీరియస్ క్రైమ్ ఇక్కడ. పెడ్లింగు అలాగే మాదక ద్రవ్యాలు తీసుకుంటాం చాలా పెద్ద క్రైమ్ ఇక్కడ. అందుకనమాట వీళ్ళకి బేడీలేసి ఎలక్ట్రిక్ షాక్ పెడుతున్నారు. ఇంకా దారుణమైన వీడియోస్ ఉన్నాయి, ఇంకా చాలా దారుణంగా ఉంటాయి, అందుకే గైడ్ లైన్స్ వల్ల పెట్టలేకపోతున్నాను.
చూశారు కదా ఎంత టార్చర్ పెడుతున్నారో ఇండియన్స్ని పంజాబ్ వాళ్ళు. వాళ్ళు వీళ్ళు వాళ్ళు చాలా రాటు తేలిపోయి ఉంటారు. వాళ్ళు మాదక ద్రవ్యాలు ఇటువంటి ఇల్లీగల్ పనులన్నీ చేస్తూ ఉంటారు అనమాట. సో వాళ్ళని అనమాట, వాళ్ళని తీసుకెళ్ళి అంత టార్చర్ పెడతారు. కానీ అలా కాకుండా ఇన్నోసెంట్ పీపుల్ కూడా జైళ్ళలో ఉన్న వాళ్ళు ఉన్నారు ఇక్కడ. సో ఇప్పుడు రష్యా విషయానికి వస్తే ఒక విషయం మాత్రం నేను చెప్పగలను, నాకు అర్థమైన దాన్ని బట్టి రష్యా ఎప్పటికీ ఇండియాకి ఫ్రెండ్ కాలే కాదు. ఎందుకంటే వాళ్ళు మన ఇండియన్స్ని చాలా దారుణంగా ట్రీట్ చేస్తారు. నేను ఇప్పుడు మరీ దారుణంగా చూస్తున్నారు, ఇప్పుడు చాలా దారుణంగా చూస్తున్నారు ఇండియన్స్ని. ఇండియన్స్ని థర్డ్ రేటెడే కాదు, లీస్ట్ రేటెడ్గా చూస్తారు ఇండియన్స్. అది భాష రాని వాళ్ళు అంటే ఇంకా చాలా దారుణంగా చూస్తారు వాళ్ళని. ఏదోలాగా భయపెట్టడం కానీ, ఏదోలాగా మోసం చేసి అది చేసి ఇచ్చేసి వాళ్ళని ఏదోలాగా మోసం చేద్దామని చూస్తారు. సో ఇండియన్స్ అంటే ఒక ప్రే కింద చూస్తున్నారు ఇక్కడ. ఏదో ఇండియా రష్యాకి ఫ్రెండు ఇవన్నీ వట్టిదే, అన్నీ పొలిటికల్గానే, ఎప్పటికీ ఫ్రెండ్ కాదు ఇండియాకి. వీళ్ళు యుద్ధంలో చాలా డబ్బులు ఖర్చు పెట్టారు కదా యుద్ధానికి. సో ఇలాగా భారతదేశం ఫ్రెండు లేకపోతే చైనా ఫ్రెండు ఇలా కొన్ని దేశాల ఫ్రెండ్ అని కలుపుకుంటే, ఈ దేశాలన్నింటిని కలుపుకుంటే సో వాళ్ళకి చాలామంది వచ్చేస్తూ ఉంటారు ఇక్కడికి. చాలా ఎన్నో వ్యాపారాలు జరుగుతూ ఉంటాయి, ఇలా చాలామంది వస్తూ ఉంటారు. ఇప్పుడు ఎగ్జాంపుల్ మన దేశస్తులో పొలవమంటూ వచ్చేస్తున్నారు, ఎంతోమంది పొలవమంటూ వస్తున్నారు. వాళ్ళందరికీ వీసాలు, లక్షల లక్షల మందికి వీసాలు, ఇలా అకామిడేషన్లు ఇవన్నీ మొత్తం ప్రతిదీ ఇన్కమ్ అంతా గవర్నమెంట్కే కదా అది. అందుకోసం ఇలా చెప్పడం అంతే. అందుకోసం ఇది జస్ట్ పొలిటికల్ స్ట్రాటజీ అంతే, అంతేగాని మనం ఏదేం ప్రేమతో కాదు. ఎప్పటికీ ఇండియాకి రష్యా ఫ్రెండ్ కాదు. ఇండియన్స్కి ఎవరు ఫ్లాట్స్ ఇవ్వరు, ఇండియన్స్కి ఎవరు హాస్టల్స్ ఇవ్వరు. సపోజ్ నేను మొన్న మన వాళ్ళని ఒక ఐదుగురిని మనకు తెలిసిన వాళ్ళని నైట్కి నైట్ బ్యాగులు బయటికి విసిరేస్తున్నారు. అది రెండోసారి జరిగింది అలాగా. హాస్టల్ నుంచి డబ్బులన్నీ కట్టినా ఏం చేసినా నైట్కి నైట్ బ్యాగులు బయటికి విసిరేశారు. నేను ఇంకా వేరే హాస్టల్ హాస్టల్ ఫోన్ చేస్తే మీరు నమ్మరు, మూడు రోజులు ఫోన్లు కొడతానే ఉన్నాను. ఎవరు ఫోన్ చేసి ఎవరితో మాట్లాడినా కానీ ఇండియా అని చెప్పేటప్పటికి అటువంటి కంట్రీకి మేము ఇవ్వం. ఏంటది అర్థమైంది కదా, అటువంటి దేశానికి మేము ఇవ్వం అని అంటున్నారు. ఇంకోటి ఏంటంటే నేను ఇరవై తొమ్మిది దేశాల వరకు తిరిగాను, ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది దేశాలు యూరోప్ అంతా తిరిగాను, అన్నీ తిరిగాను. కానీ ఎక్కడా నేను ఇంత రేసిజం చూడలేదు ఇండియన్స్ మీద. మీకు ఒకటి చెప్తున్నాను, వేరే దేశాల్లో ఇండియన్స్ మీద జరుగుతున్న రేసిజం కంటే టెన్ టైమ్స్ ఇక్కడ ఎక్కువ ఉంటుంది రేసిజం. నేను ఇక్కడ పదిహేడు ఏళ్ళు పదిహేడు పద్దెనిమిది ఏళ్ళు ఉండి కూడా నేను కూడా ఫేస్ చేస్తున్నాను రేసిజం, నేను కూడా రేసిజం ఫేస్ చేస్తున్నాను. మీకు వీసా ఒకటి ఉంటే సరిపోదు, రిజిస్ట్రేషన్ కావాలి, డైలీ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. అది ఆ రిజిస్ట్రేషన్ సిస్టమ్ ఏంటో ఇదేంటో అసలు మనకి ఎప్పుడు తెలియదు, ఇదంతా నీ దరిద్రం అంతా. రిజిస్ట్రేషన్ కావాలి, ఆ రిజిస్ట్రేషన్ మరి ఎందుకు పెట్టారో ఏంటో తెలియదు కానీ రిజిస్ట్రేషన్ అంట, అయ్యనంట, ఇంకోటి అంట, ఇంకోటి అంట. తర్వాత మనకి ఎప్పుడు ఏ దేశంలోనూ ఇటువంటి దరిద్రప రూల్స్ ఎక్కడ చూడలేదు నేను ఏ దేశంలోనూ. ఇప్పుడు దాన్ని వంక పెట్టుకుని, రిజిస్ట్రేషన్ వంక పెట్టుకుని ఈ పోలీసులు లాయర్లు బాగా బాగుపడుతున్నారు, మోసగాళ్ళు బాగా ఎక్కువ, కరప్షన్ బాగా ఎక్కువ. సో వాళ్ళు బాగుపడుతున్నారు పోలీసులు లాయర్లు దాన్ని అడ్డు పెట్టుకొని. ఎవరికన్నా రిజిస్ట్రేషన్ ఒక్కరోజు ఎక్కువైనా వాళ్ళని తీసుకెళ్ళిపోయి పోలీస్ స్టేషన్లో పన్నెండేసి గంటలు ఇరవై గంటలు అలా పెట్టడం, ఆ నేల మీద కూర్చోబెట్టి నేల మీద కూర్చోబెట్టి పెట్టడం, ఆ తర్వాత ఏదోలాగా డబ్బులు ఏదో ఎంతో కొంత ఓ పదివేలు ఇరవై వేలు డబ్బులు తీసుకుని వదిలేయటం. మరి ఎందుకు కూర్చోబెట్టినట్టు, ఎందుకు పన్నెండు గంటలు కూర్చోబెట్టినట్టు, ఎందుకు వాళ్ళని ఇబ్బంది పెట్టినట్టు తెలియదు. అలాగే మొన్న మన వాళ్ళకి అన్ని డాక్యుమెంట్స్ ఉన్నా, అన్ని డాక్యుమెంట్స్ అన్ని రిజిస్ట్రేషన్స్ అన్నీ ఉన్నా, అంతా లీగల్గా ఉన్నా తీసుకెళ్ళి ఇరవై రెండు గంటలు కూర్చోబెట్టారు. యా ఎందుకంటే ఎందుకు కూర్చోబెట్టారంటే నేను ఫోన్లు చేస్తే ఎవడో ఫోన్ ఎత్తడు, ఎవరైనా ఎవడైనా ఫోన్ ఎత్తి ఇమిగ్రేషన్ వెరిఫికేషన్ అంటారు. ఏమిటా ఇమిగ్రేషన్ వెరిఫికేషను, ఎందుకు పెట్టారు? సింపుల్ లాజిక్ ఏమీ లేదు, రేసిజం అంతే, సింపుల్గా రేసిజం.
ఏమీ లేదు. ఇప్పుడు మన దగ్గర ఫుల్ డాక్యుమెంట్స్ ఉన్నా, అన్నీ లీగల్గా డాక్యుమెంట్స్ ఉన్నా, పోలీసు వాడు కానీ ఎవరిని పట్టుకున్న లీగల్గా డాక్యుమెంట్స్ ఉన్నా అవన్నీ పక్క పెట్టేస్తాడు. రిజిస్ట్రేషన్, లీగలైజేషన్స్ అన్నీ పక్కన పెట్టి ఎంత ఎంత ఇస్తావు, డబ్బులు ఎంత, లేదంటే ఏదో కేసులో బనాయిస్తాం, తీసుకెళ్ళిపోతాం, జైల్లో పెడతాం. ఇలాగా మరి పై పొలిటికల్ వాళ్ళకి తెలుస్తున్నాయో తెలియట్లేదు, ఇవన్నీ తెలియదు. కానీ నాకు ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు ఇక్కడ. Not only Indians, Uzbekistan వాళ్ళు, తజికిస్తాను, ఇంకా వేరే వేరే వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. కొంతమంది ఈవెన్ రష్యన్స్ కూడా ఇన్నోసెంట్ పీపుల్ ఇబ్బంది పడుతున్నారు. మరి పొలిటికల్గా అన్నీ తెలుస్తున్నాయో తెలియలేదు. ఇండియన్స్ అంటే మరీ వరస్ట్గా చూస్తున్నారు. మన వాళ్ళు కుదురుగా ఉండట్లేదు అనుకోండి, మన వాళ్ళు ఎక్కడున్నా మన వాళ్ళ రేంజ్లో మనం మన వాళ్ళు చేస్తూ ఉంటారు. తాగి తందనాలు ఆడతాం, తాగి గొడవలు చేయటం, తాగి కక్కుంటాం, ఫ్లాట్ అంతా నీట్గా ఉంచకపోవటం, ఎక్కడ పడితే అక్కడ సరిగ్గా దుప్పట్లు పరుచుకోకపోవటం, స్నానాలు చేయకపోవటం. మన వాళ్ళు కూడా ఉంది, మన వాళ్ళు కూడా ఇలాగ చేస్తారు. మన వాళ్ళు తప్పులేదంటలేదు. ఎక్కువగా నార్త్ వాళ్ళు వీళ్ళు స్నానాలు చేయరు, వాళ్ళు అసలు స్నానాలు చేయరు, తాగి పడిపోతారు, ట్వంటీ ఫోర్ అవర్స్ తాగుతూ ఉంటారు. ఇవన్నీ మన వాళ్ళ సైడ్ కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఎగ్జాంపుల్ మన దీపావళి ఉంది. మన దివాళీ రోజుని కొంతమంది ఇండియన్స్ బ్యాచ్ నైట్ మేడపైకి ఎక్కేసి మొత్తం బాంబులు గీంబులు అన్నీ పేల్చేసి వాళ్ళని తీసుకెళ్ళి బొక్కలేసారు. సో ఇటువంటివి కూడా ఉన్నాయి, లేవని అంటలేదు. కానీ ఇతర దేశాల్లో అంత ఫ్రీడమ్ ఇక్కడ ఇవ్వట్లేదు. ఏదో హరే రామ హరే కృష్ణ ఇస్కాన్ అంటారు, కానీ అన్ని నాటకాలు, అదంతా నాటకాలు, అదంతా డబ్బుల కోసం. ఎందుకంటే వాళ్ళకి ఫండ్స్ వస్తాయి. మన దగ్గర ఇండియాలో పాస్టర్స్కి ఫారెన్ నుంచి దొంగ దొంగ సొమ్ము వస్తుంది కదా, దొంగ డబ్బు వస్తుంది. అలాగే వీళ్ళకి ఫండ్స్ వస్తాయి. వాటి గురించి ప్రతి ఒక్కళ్ళు, మరి ముఖ్యంగా లేడీస్ అంటే బాగా అట్రాక్ట్ అవుతారు. చీరలు కట్టుకుని, కాషాయ వస్త్రం వేసుకుని, బొట్టు పెట్టుకుని రామ్ రామ్ హరే రామ్ అంటారు. ఆ ఫండ్స్ కోసం అది. అంత మాత్రాన వాళ్ళు ఇండియా అంటే ఇష్టం, ఇండియాకి ఫ్రెండ్ అని ఏం కాదు. వాళ్ళకి ఎప్పటికీ ఇండియా అంటే ఇష్టం ఉండదు. ఎప్పటికీ ఇండియా అంటే వాళ్ళకి చులకనే, అదేం ఉండదు. ఇండియా అన్నా ఇండియా దేవుళ్ళు అన్నా ఏదన్నా చులకనే వాళ్ళకి ఎప్పటికైనా. అదంతా డబ్బు కోసం అది. సో ఇలా ఉంటాయి పరిస్థితులు ఇక్కడ. ఒక్కొక్కసారి అబ్లావా అని జరుగుతూ ఉంటుంది, వెరిఫికేషన్ జరుగుతూ ఉంటాయి. ఆ టైంలో మొత్తం ఎక్కడ చూసినా పోలీసులు వాళ్ళు వచ్చి పట్టుకెళ్ళిపోతూ ఉంటారు. బోల్డు మందిని డిపోర్ట్లు కొట్టేస్తున్నారు. ఎంతోమందిని ఇండియన్స్ని, కొన్ని వేల వేల మంది డిపోర్ట్లు కొట్టేస్తున్నారు ఇష్టం వచ్చినట్టు. ఇష్టం వచ్చినట్టు ఆడేసుకుంటున్నారు ఇండియన్స్ని. ఇది మరి పై వాళ్ళకి వెళ్తుందో లేదో తెలియదు. ఇండియన్స్ని ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు. సో ఇదొక కాయిన్ అయితే అదర్ సైడ్ ఆఫ్ కాయిన్ మీకు చెప్తున్నాను ఇప్పుడు, ఇది ఇంపార్టెంట్ వినండి. అదర్ సైడ్ ఆఫ్ కాయిన్ వచ్చి ఇక్కడ జీతాలు బాగున్నాయి, పేమెంట్స్ బాగున్నాయి, అది మాత్రం కరెక్టే. ఇక్కడ మీకు మినిమం ఏ వర్క్ అయినా కానీ మిని మినిమం పెర్ డే మూడు వేల నుంచి మూడు వేల ఐదు వందలు, నాలుగు వేలు, ఐదు వేలు కూడా వస్తాయి. ఎప్పుడు లీగల్గా డాక్యుమెంట్స్ అన్నీ లీగల్గా మెయింటైన్ చేసుకుంటూ కొంచెం భాష అంటే ఇంటరాక్ట్ అవ్వటం కోసం కొంచెం భాష నేర్చుకుంటే వాళ్ళు గెట్ ఆన్ అవ్వగలరు. అర్థమైందా మీకు? కొంచెం భాష నేర్చుకోవాలి. అలాగే లీగల్ డాక్యుమెంట్స్ అని లీగాలిటీ, వీసాలు, రిజిస్ట్రేషన్ లీగల్గా పెట్టుకుంటే వాళ్ళు గ్యారంటీగా గెట్ ఆన్ అవ్వగలరు, గెట్ ఆన్ అవుతారు. మన వాళ్ళకి ఏంటంటే మన తెలుగు వాళ్ళ దగ్గరకు వచ్చేటప్పటికి నార్త్ వాళ్ళు వాళ్ళు ఎలాగైనా ఏజెంట్లు ఒక్కొక్కళ్ళు ఎనిమిదేసి లక్షలు, ఐదేసి లక్షలు, ఏడేసి లక్షలు తీసుకుని వాళ్ళు ఎయిర్పోర్ట్లు వదిలేసి వెళ్ళిపోతారు. అయినా వాళ్ళు గెట్ ఆన్ అవుతారు, ఎందుకంటే అంత డబ్బులు పెట్టారు కాబట్టి వాళ్ళు మళ్ళీ వెనక్కి వెళ్ళరు. వాళ్ళు కంపల్సరీ గెట్ ఆన్ అవుతారు. వాళ్ళు ఏదోలా చేసి రోడ్డు మీద పడుకునో ఎక్కడ పడుకునో గెట్ ఆన్ అవుతారు. కానీ మన వాళ్ళ దగ్గరకు వచ్చింది ఏంటంటే పోలీసు వాళ్ళు వచ్చి ఒకవేళ వెరిఫికేషన్స్కి వచ్చినా దేనికి వచ్చినా ఫస్ట్ భయపడిపోవటం, భయపడిపోయి ఇదైపోవటం, ఇదంతా ఎవడి మీద పక్కోడి మీద చూపించడం, ఏజెంట్ మీద ఎవడి మీద. ఇక్కడైతే ఇన్కమ్ అయితే బాగుందండి. ఇన్కమ్ నేను చూసినంత వరకు ఇన్కమ్ బాగానే ఉంది. మినిమం అయితే త్రీ థౌజండ్ ఈజీగా వస్తుంది పర్ డే. అంటే నెలకి తొంభై వేల రూబుల్స్. నెల అంతా పనిచేస్తే తొంభై వేల రూబుల్స్ అంటే తొంభై వేల రూబుల్స్ రూపీస్లో మీకు లక్ష పైనే వస్తుంది. సో ఇన్కమ్ అయితే బాగుంది. అది మనం ఎలాగంటే మొత్తం లీగల్గా పెట్టుకోవాలి, డాక్యుమెంట్స్ అన్ని లీగల్గా పెట్టుకుని అంత లీగాలిటీ చూసుకోవాలి. ఇల్లీగల్ అన్న దానికి తావు ఇవ్వకూడదు, వాళ్ళకి అసలు అవకాశం ఇవ్వకూడదు. మొత్తం లీగల్గా పెట్టుకుని కొంచెం భాష నేర్చుకుని ఇంట్రాక్షన్, ప్రీవియత్ అంటే హాయ్, కాకదిల్లా అంటే ఎలా ఉన్నారు, అలా కొంచెం భాష, what you want, ఇటువంటి కొంచెం ఇంటరాక్ట్ అయ్యి మనిషితో ఇంటరాక్ట్ అవ్వటానికి భాష నేర్చుకుంటే, అలా నేర్చుకొని అది లీగల్గా పెట్టుకుని ఒక మూడేళ్ళు, నాలుగేళ్ళు, ఐదేళ్ళు పని చేసుకుని దండిగా సంపాదించుకుని వెళ్ళిపోవటానికి తప్పించి ఇక్కడ సెటిల్ అవ్వటానికి మాత్రం అడ్వైజబుల్ కాదు. అర్థమైందా? సో నేను చెప్పొచ్చేది ఏంటంటే మీరంత సుకుమారంగా పెరిగి మమ్మల్ని పోలీసులు ఆపకూడదు, వెరిఫికేషన్ చేయకూడదు, ఏమీ చేయకూడదు, మమ్మల్ని ఏమీ ఇది అవ్వకూడదు, మేము ట్రైన్లు ఎక్కం, బస్సులు ఎక్కం, లేకపోతే ఇది అవ్వం, అస్తమానం ట్యాక్సీలే కావాలి మాకు, అది కావాలి ఇది కావాలనుకున్న వాళ్ళకి మరి ముఖ్యంగా ఇవన్నీ తట్టుకోలేమనుకుంటే ఇక్కడికి రావద్దు, అది నేను చెప్పేది. జాబులు కూడా మంచి చూసుకోవాలి. కన్స్ట్రక్షన్ ఫీల్డ్ ఇటువంటి అయితే శాలరీస్ ఇవ్వరు, పెండింగ్ పెట్టేస్తారు, తర్వాత వాళ్ళు దొరకరు. వేర్ హౌస్లు ఇటువంటి ఎవరు మంచి అఫిలియేటెడ్, గవర్నమెంట్ అఫిలియేటెడ్ దాంట్లో జాబ్ చూసుకుని పెట్టుకోవాలి. మొన్న మన వాళ్ళకి శాలరీస్ ఇవ్వకపోతే నేను కొట్లాడి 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 చాలామందికి ఇప్పించాను. నేను మామూలు కొట్లాడలేదు, రష్యన్లో పచ్చి బూతులు తిట్టి వాళ్ళని అవి చేసి నేనున్నాను కాబట్టి శాలరీస్ ఇప్పించాను. సో నాకు భాష వచ్చు కాబట్టి. అదే మీకు భాష వస్తే మీకు మీరే సెటిల్ చేసుకోగలరు, మీకు మీరే శాలరీస్ తెచ్చుకోగలరు. అర్థమైంది? నాకు భాష వచ్చు కాబట్టి వాళ్ళు కొట్లాడి చాలా తిప్పలు పడి ఫాలోఅప్ చేసి రాత్రుల పూట కూడా నేను అర్ధరాత్రి పూట కూడా ఫాలోఅప్ చేసి శాలరీస్ ఇప్పించాను. అర్థమైందా? సో ఇక్కడ అబ్లావా అబ్లావా అంటే వెరిఫికేషన్స్. ఒక్కోసారి వాళ్ళకి ఈ ఈ వెరిఫికేషన్స్ అవి చేస్తారు. అవి చేసేటప్పుడు వాళ్ళు వచ్చినప్పుడు మాట్లాడగలగాలి, తట్టుకోగలగాలి. ఇవన్నీ తట్టుకుని ఈ ఈ ఇవన్నీ మొత్తం లీగలైజేషన్స్ అన్నీ తట్టుకొని చేసుకోగలగాలి. ఏ స్టూడెంట్స్ వస్తున్నారు చాలామంది, ఏజెంట్ వదిలి పడేస్తాడు, వాళ్ళు చేసుకోవట్లేదా? ఏ మేము చేసుకోలేదా? మేము వచ్చిన కొత్తలో మేము చేసుకోలేదా? భాష నేర్చుకుని మేము చేసుకోలేదా? అలాగే చేసుకోవాలి. అలా చేసుకోకుండా చాలా సుకుమారంగా ఉంటే మాత్రం రావద్దు. అలా చేసుకొని మేము చాలా ముద్దుగా పెరిగాం తల్లిదండ్రులకి, మేము చాలా ముద్దు అనుకుంటే కనుక రావటం అడ్వైజబుల్ కాదు. అర్థమైందా? ఇక్కడికి వచ్చి కష్టపడి అన్ని లాంగ్వేజ్ నేర్చుకుని వర్క్ చేసుకుని సంపాదించుకుని నాలుగు రూపాయలు సంపాదించుకోగలిగితేనే రండి. అర్థమైందా? అదర్వైజ్ రావద్దు. ఇవన్నీ మైండ్లో పెట్టుకోండి, ఎందుకంటే నేను బాగా స్టడీ చేసి చెప్తున్నాను ఈ విషయం. ఇది యాక్చువల్ నాకు సంబంధించిన విషయం కాదు, కానీ చాలామంది అడిగారు, కానీ బాగా స్టడీ చేసి అన్నీ తెలుసుకుని చెప్తున్నాను. ఎందుకంటే చాలామంది ఇక్కడ నాకు తెలిసి రష్యా అంతట్లో అంత టాప్ మోస్ట్గా లాంగ్వేజ్ వచ్చిన నేను ఒక్కడనే. ఆ రేంజ్లో రాయుతాను, రాస్తాను, చదువుతాను, పోయిటరీలు రాస్తాను, స్టోరీలు రాస్తాను, డైలాగులు రాస్తాను. అందుకు ఆల్మోస్ట్ చాలామంది నాకే ఫోన్లు చేస్తున్నారు. ఏదో విధంగా ఇన్స్టాగ్రామ్లోనో ఎక్కడో చోట చేసి అన్న నాకు ఇది ప్రాబ్లం మీరు మాట్లాడండి అది మాట. సో మ్యాక్సిమం నాకే ఫోన్ చేస్తారు, హాస్టల్ చూడండి అది చూడండి అని. సో ఇదంతా నేను చూశాను కాబట్టి, ఇదంతా నాకు స్టడీ చేశాను కాబట్టి చెప్తున్నాను. మీరు ఒక మూడు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు మంచిగా సంపాదించుకొని బాగా నెలకు లక్ష రూపాయలు, లక్ష మినిమం మీకు తొం డెబ్బై వేలు నుంచి ఇక్కడ ఎంత చిన్న జాబ్ వేసుకున్నా నెలకి డెబ్బై వేలు నుంచి లక్ష ఇరవై, లక్ష యాభై వరకు ఉన్నాయి ఇన్కమ్ ఉంది per month. So non affiliated అంటే కన్స్ట్రక్షను, వేర్ హౌస్లు ఇటువంటి గవర్నమెంట్ అఫిలియేటెడ్ కాకుండా ప్రైవేట్ అయితే కనుక డైలీ తీసేసుకోవాలి శాలరీ. మీరు డైలీ తీసుకోకుండా కొంచెం గ్యాప్ ఇచ్చారో ఆ డబ్బులు రావు, మర్చిపోండి. నాలాంటి వాడు ఎవడన్నా ఉంటే కొట్లాడి కొద్దో గొప్ప కవర్ చేస్తాడు, తీసుకుంటాడు. నాలాంటి వాడు ఎవడన్నా మీ వెనకాల ఉంటే. కానీ నేను అందరి వెనకాల ఉండలేను కదా, అందరికీ హెల్ప్ చేయలేను కదా. నేను ఏదో కొంతమంది నాకు తెలిసిన వాళ్ళకి నాకు బాగా డీప్ తమ్ముళ్ళు నా సబ్స్క్రైబర్స్కి వాళ్ళకే మనం హెల్ప్ చేస్తున్నాం, అందరికీ చేయలేం కదా. అలాంటి వాడు ఉంటే కొట్లాడి తీసుకుంటాం. ఓజోన్ లాంటి దాంట్లోనే మూడేసి నెలలు నాలుగేసి నెలలు శాలరీస్ ఇవ్వకపోతే నేను కొట్లాడి కొట్లాడి శాలరీస్ ఇప్పించాను. సో వేర్ హౌస్ కానీ కన్స్ట్రక్షన్ కానీ ఇటువంటి నాన్ గవర్నమెంట్ అఫిలియేటెడ్ ప్రైవేట్ అయితే మీరు డైలీ శాలరీ తీసుకుంటాం బెస్ట్. గవర్నమెంట్ అఫిలియేటెడ్ అయితే ఏదైనా, అది బర్గర్ కింగ్ అయినా, కేఎఫ్సి అయినా, డొమినోస్ పిజ్జా అయినా, ఇవన్నీ చాలా ఉంటాయి ఏవేవో గవర్నమెంట్ అఫిలియేటెడ్ వెజిటబుల్ ఫ్యాక్టరీస్ ఇవన్నీ ఉంటాయి. అవి అయితే కనుక మీరు ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి శాలరీ వస్తుంది. ఇక్కడ ఇక్కడ మంత్లీ ఉండదు, ఫిఫ్టీన్ డేస్ ఉంటుంది. సో మంత్కి టూ టైమ్స్ ఇస్తారు శాలరీ. ఫిఫ్టీన్ డేస్కి మీకు ఆటోమేటిక్గా కార్డులో మీరు అడిగినా అడగకపోయినా శాలరీస్ పడిపోతాయి. అలా చాలామందికి పడి చాలామంది హ్యాపీ, అందరికీ పడిపోతూ ఉంటాయి, ఆటోమేటిక్ పడిపోతాయి గవర్నమెంట్ అఫిలియేటెడ్ అయింది. అందుకు ఇవి జాగ్రత్తలు వహించాలి. సో ఇవి గుర్తుపెట్టుకోండి. భాష నేర్చుకోవాలి. భాష నేర్చుకుంటే, మీరు కొద్దో గొప్ప భాష నేర్చుకుంటే మీకు రేసిజం కూడా తగ్గుద్ది. కొద్దో గొప్ప భాష నేర్చుకుంటే కనుక ఓ వీడికి భాష వచ్చని చెప్పి వాళ్ళు పెద్దగా మనల్ని పెద్దగా హామ్ చేయరు. మీకు అర్థమైందా? ఇప్పుడు కాలేజీల్లో వాటిల్లో ర్యాగింగ్ చేస్తారు కదా, ఆ ర్యాగింగ్ చేసినప్పుడు ఎవడైనా కొంచెం స్టౌట్గా అని ఉన్నాడు అనుకో, ఏమరా బాయ్ అని ఉన్నాడు అనుకో, అలాగా మంచి ఇదిగా అండ్ టచ్ చేయరు కదా. అర్థమైంది కదా మీకు? అలాగే ఇక్కడ భాష వస్తే కనుక, భాష కొద్దో గొప్ప భాష వచ్చినా మీకు రేసిజం అన్నది ఉండదు. మ్యాక్సిమం రేసిజం తక్కువే ఉంటుంది, ఎందుకంటే మిమ్మల్ని పెద్దగా వాళ్ళు హామ్ చేయరు. ఏ భాష రాకుండా నన్నన్నా దందత్త అన్నారనుకో అంతే. అలా ఉంటే కనుక అంతగా డబ్బులు తీసుకోకుండా వదలరు వీళ్ళు. డబ్బు మయం, కరప్షన్ బాగా ఎక్కువ ఉంది. ఇవి గుర్తుపెట్టుకోండి. మరి ముఖ్యంగా రష్యాని మీరు చూస్ చేసుకున్నప్పుడే రష్యాకి ఒక రెండు మూడు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు జాబ్ చేసుకుని డబ్బులు సంపాదించుకుంటాం అనుకుంటే ముందు మీరు గూగుల్లోనూ ఎట్లోనూ క్లాసుల్లో యూట్యూబ్లోనూ మినిమం లాంగ్వేజ్ నేర్చుకోండి. ఎందుకంటే మీరు ఎలాగ ఇన్విటేషన్కి అప్లై చేసి వీసాకి అప్లై చేసినప్పుడు మీకు ఎలాగా కొంచెం ఒక నెల అలా టైం పడుతుంది కదా, నెల నెల రెండు నెలల టైం పడుతుంది మినిమం. ఆ టైంలో లాంగ్వేజ్ మీరు చాలా పికప్ చేయొచ్చు, నేర్చుకోవచ్చు. అర్థమైందా మీకు? అలాగే లాంగ్వేజ్ కొంచెం నేర్చుకోండి. ఇంకోటి ఏంటంటే దేనికి నెర్వస్ అయిపోకూడదు, భయపడిపోకూడదు. ఎవరన్నా ఎవరన్నా ఆపేసినా, పోలీసులు ఎవరు ఆపినా ధైర్యంగా ఇదిగో నా డాక్యుమెంట్, ఇదిగో వీసా, ఇదిగో రిజిస్ట్రేషన్, ఇదిగో ఇది అంతా లీగల్గా చూపించి అది చెప్తాను. మీరు ధైర్యంగా ఉండి నాలుగు ముక్కల భాష మాట్లాడగలిగితే మిమ్మల్ని మ్యాక్సిమం ఎవడో టచ్ చేయడు. సో ఇది గుర్తుపెట్టుకోండి. సో ఎవరైనా జెన్యున్గా రష్యాని సెలెక్ట్ చేసుకుంటే కనుక రష్యాలో వర్క్ చేసి డబ్బులు సంపాదించాలి, ఓ రెండు మూడు లేకపోతే నాలుగు ఐదు సంవత్సరాల వరకు డబ్బులు సంపాదించి నాలుగు రోకలు వెనకాల వేసుకుని నాలుగు పైసలు వెనకాల వేసుకుని ఇండియాలో సెటిల్ అవుతాం, ఇండియా వెళ్ళిపోతాం అనుకున్న వాళ్ళకి పర్వాలేదు, ఆప్షన్ not bad. అలాగే నేను విన్నాను, చాలామంది చెప్తూ ఉంటారు ఇక్కడ ఒక్కొక్క ఊర్లోనంట, ఎస్పెషల్లీ మన ఆంధ్రాలో లేకపోతే నార్త్లో ఇంటికి ఇద్దరైనా కనీసం ఒక్కొక్క ఇంటికి ఇద్దరైనా ఫారిన్ కంట్రీస్కి వెళ్ళి సెటిల్ అవ్వాలనుకుంటారంట. అది బంగ్లాదేశ్ అయినా పాకిస్తాన్ అయినా శ్రీలంక అయినా అయినా పర్లేదు, ఏదో దేశానికి వెళ్ళి సెటిల్ అవ్వాలనుకుంటారంట. ఎందుకంటే ఇండియాలో డిగ్నిటీ ఆఫ్ లేబర్ లేదు, రెస్పెక్ట్ లేదు. అరే తూరే అని పిలుస్తారు. ఇండియాలో రెస్పెక్ట్ ఉండదు, డిగ్నిటీ ఆఫ్ లేబర్ ఉండదు. ఇక్కడ దొడ్లు కడిగే వాళ్ళని కూడా చాలా రెస్పెక్ట్ ఇస్తారు, ఎవరినైనా కానీ అందరినీ సమానంగా చూస్తారు, రెస్పెక్ట్ ఇస్తారు ఫారిన్ కంట్రీస్లో. అందుకు ఇండియాలో రెస్పెక్ట్ ఉండదు, జీతం ఉండదు, ఐదు వందలు రెండు వందలు మూడు వందలు ఉండదు రోజుకి అంతే. ఇన్కమ్ కూడా సరిగా ఉండదు. కాబట్టి అందరూ ఫారిన్ కంట్రీకి వెళ్ళిపోదామని తొమ్ నైంటీ పర్సెంట్ అందరూ ఫారిన్కి వెళ్ళిపోదామని చూస్తారు. సో అలాగే ఎవరైనా అంత ధైర్యంగా రష్యాని సెలెక్ట్ చేసుకుని భాష అయితే నేర్చుకొని ధైర్యంగా వచ్చి ఇక్కడ అన్ని ఆటుపోట్లన్నీ ఎదుర్కొని ధైర్యంగా భాష నేర్చుకొని ధైర్యంగా ఒక నా ఒక నాలుగు కాలాల పాటు నాలుగు సంవత్సరాలు లేదా ఐదు సంవత్సరాలు డబ్బులు బాగా సంపాదించుకొని హ్యాపీగా ఇండియాలోకి వెళ్ళి సెటిల్ అయిపోదాం అనుకున్న వాళ్ళు ఇది ఆప్షన్ తీసుకోవచ్చు, not bad option తీసుకోవచ్చు. ఓకేనా? అలాగే యుద్ధం గురించి చాలామంది అడుగుతున్నారు. ఆ యుద్ధంలో ఇండియన్స్ని ఎవరిని తీసుకోరు, ఆ రూల్ అక్కడ ఉంది, మీకు లా లాస్ట్ వీడియోలో చెప్పాను. ఎవరిని తీసుకోరు ఇండియన్స్ని యుద్ధంలో, ఆ రూల్ ఉంది. ఎందుకంటే మోడీ గారును ఇక్కడ ప్రెసిడెంట్ గారు చేసుకున్న ఒప్పందం ఉంది, వెంటనే రూల్ పాస్ చేశారు, రూల్ ఉంది. ఇన్ కేస్ ఒకవేళ సీరియస్ క్రైమ్లు, మర్డర్లు కానీ రేపులు కానీ మాదక ద్రవ్యాలు కానీ ఇటువంటి ఏమైనా సీరియస్ క్రైమ్ చేస్తే కనుక పంపించే అవకాశం అయితే ఉంది. శిక్షగా పంపించే అవకాశం అయితే లేకపోలేదు, మేబీ ఉండొచ్చు, నాకు తెలియదు, ఉంటుందేమో నేను అనుకుంటున్నాను శిక్షగా. ఎందుకంటే అప్పటికి పోలీస్ ఆఫీసర్లు వాళ్ళ డెసిషన్ కాబట్టి, ఎలాగ రేసిజం ఇండియన్స్ ఇండియన్స్ అంటే తక్కువగా చూస్తారు కాబట్టి శిక్షగా పంపించే అవకాశం అయితే లేకపోలేదు, అది సీరియస్ క్రైమ్ చేస్తే. అంతేగాని మామూలుగా అయితే యుద్ధంలో ఎవరిని తీసుకోరు, అటువంటి భయాలు ఏం పెట్టుకోవద్దు. సో ఇది నా వీడియో. నేను ఎందుకు చేశానంటే ఈ వీడియో, ఇది నా సబ్జెక్ట్ కాదు. ఈ వీడియో ఎందుకు చేశానంటే నేను ఇక్కడ నేను చాలా స్టడీ చేశాను కాబట్టి కొంతమందికైనా ఇక్కడికి వద్దాం అనుకున్న వాళ్ళకి, అలాగే ఇక్కడ ఉండి ఇబ్బందులు పడుతున్న వాళ్ళకి, అలాగే రష్యా ఏదో యూరోప్ లాగా ఉంటుంది అలా ఉంటుందని ఆ డ్రీమ్స్ కంటున్న వాళ్ళకి, కలలు కంటున్న వాళ్ళకి, అటువంటి వాళ్ళు కొంతమందికైనా ఉపయోగపడుతుందని వీడియో చేశాను. ఓకేనా? ఇది ఈ వీడియో ఇంతటితో సమాప్తం. ఓకే, మరి మళ్ళీ వీడియోలో కలుసుకుందాం. ఓకే, ఉంటాను. మీ ప్రేమ కోసం తప్పించి మీ జాగ్వార్ కుమార్. జై జవాన్, జై కిసాన్, భారత్ మాతకి జై, జై హింద్. ఉంటాను, బాయ్.